ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. దుర్గాదేవ్యై నమః. పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున మనకి అష్టమి అవుతుంది. నవరాత్రులలో అష్టమికి ఉన్నటువంటి విశేష ఫలితము అసలు చెప్పలేనటువంటి ఫలితం ఉంటుంది. అష్టమికి అటువంటి బలం ఉంటుంది. అందుకే దానిని జయతిథి అంటారు. అష్టమి తిథిని జయతిథి అంటారు. ఈ రోజున ఆ మహిషాసురమర్దిని అవతారంలో అమ్మవారు కనిపించే అవకాశం. ఇక్కడ గుప్తమైనటువంటి శరన్నవరాత్రులు అంటే గుప్త నవరాత్రుల్లో, వారాహి నవరాత్రుల్లో ఈ పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఈ అమ్మవారి ఉపాసన ప్రక్రియ కొరకు ఏదైనా మంత్రము కనుక మీకు సిద్ధి పొందాలంటే కూడా ఈ తిథిని బాగా వినియోగించుకోవాలి మీరు. ఇటువంటి మహిమాన్వితమైనటువంటి తిథులు ఇవన్నీ నవరాత్రోత్సవాల్లో అమ్మవారి భీకరమైనటువంటి యుద్ధ సన్నద్ధానికి దారితీస్తుంది. అసలు అమ్మవారిని తలుచుకుంటేనే ఈ రోజున విజయం తప్పక కలుగుతుంది. ఎర్రని పువ్వులతో పూజ చేయాలి, ఎర్రని అక్షతలతో పూజలు చేయాలి. ముఖ్యంగా ఈ రోజున పన్నెండు రాసుల వారు కూడా అమ్మవారిని పూజించాలి. ఈ రాశి ఆ రాశి లేదు, కానీ ప్రత్యేకంగా కొంతమందికి అనారోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి, ఎవరికి ఇక్కడ అనారోగ్యంగా ఉంటుంది ఈ వారంలో? కొన్ని రాసుల వారికి అనారోగ్య సూచన కనపడుతుంది కనుక ఆయా రాసుల వారు తప్పనిసరిగా అనారోగ్యంతో బాధపడుతున్నవారు, అలాగే శత్రు భయంతో ఉన్నవారు, అమ్మో అవతల వాడు ఏమైనా చేస్తాడేమో అనేటువంటి భయంతో ఉన్నవారు, ఓటమిని చవి చూస్తామేమో అనేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే గెలుపు దిశగా ప్రయాణం చేయడానికి తప్పకుండా ద్వాదశ రాసుల వారందరూ కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాల్లో పాలు పంచుకోవాలి. కనీసం పద్నాలుగు ఏడు ఇరవై నాలుగు నుంచి పదిహేను ఏడు ఇరవై నాలుగు, అలాగే పదహారు ఏడు ఇరవై నాలుగు ఈ మూడు రోజులు కనీసం వారాహి ఉత్సవాలు అంతిమమైనటువంటి రోజులు అంటారు. అష్టమి, నవమి, దశమి తిథి. కనీసం ఈ మూడు రోజులన్నా కనుక మీరు దీక్షలో ఉండి అమ్మవారి ఉపాసన కనుక చేసినట్టయితే, దుర్గా అష్టోత్తరం చదువుకోవడం వల్ల, అమ్మవారికి గుమ్మడికాయని బలి ఇవ్వడం వల్ల, అలాగే అమ్మవారికి ఎర్రని అన్నాన్ని బలి ఇవ్వడం వల్ల, అంటే కాసిన అన్నం వండి అందులో కుంకుమ కలిపి అన్నం మీద రెండు కర్పూరం బిళ్ళలు వేసి అమ్మవారికి నివేదన చేయాలి. తిప్పొద్దండి. అమ్మవారి ఫోటో కింద కింద అన్నం పెట్టేసి దాంట్లో కుంకుమ కలిపి దానిపైన రెండు కర్పూరం బిళ్ళలు వేసి వెలిగిస్తే ఆ ఇంటికి ఉన్నటువంటి నరదృష్టి దోషం మొత్తం పోతుంది. ఎలా చేయాలి? అన్నం వండించిన తర్వాత అమ్మవారి పట్టం ముందే దేవుడి గదిలోనే ఒక ప్లేట్లో కానీ ఒక విస్తరాకులో కానీ వేడివేడి అన్నంలో కాస్త కుంకుమ వేసి ఆ కుంకుమానాన్ని ఎర్రటి అన్నంగా తయారు చేసి కాసింతైనా పర్వాలేదు, అన్నం పైన రెండు కర్పూరం బిళ్ళ నుంచి వెలిగించి అమ్మవారికి చూపించి, అమ్మ నాకున్నటువంటి శరీర పీడ, గ్రహ పీడ, దుష్టశక్తుల పీడ, దృష్టిదోష పీడ తొలగిపోవాలని దండం పెట్టుకుంటే తప్పకుండా మనకి ఆ రోజున ఎప్పుడు పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఇలా చేయడం వల్ల మనకి ఇంటికి పెట్టినటువంటి ఒంటికి పెట్టినటువంటి పీడా పరిహారాలు తప్పకుండా పరిహారం జరుగుతుంది.
ప్రశాంతత ఉంటుంది. ఆ తదుపరి అన్నాన్ని ఏం చేయాలి? వెంటనే అనుమానం, అన్నాన్ని ఆ రోజు తీసేసి ఒక కవర్లో పెట్టేసి మరునాడు డస్ట్బిన్లో వేసేయచ్చు. లేదు పక్షులకు వేసినా మంచిదే, పక్షులు తింటాయి, తినకుండా ఉండవు. ఆ పసుపు కుంకుమ అనేది ఏమీ చెడిపోయిన పదార్థం కాదు కాబట్టి ప పక్షులు తినేటువంటి అవకాశం ఉంటుంది. కానీ పశువులకు పెట్టకండి దయచేసి. ఈ యొక్క విషయంలోనే ఒక మళ్ళీ ఒక మంచి మాట చెప్తున్నాను. ఆవుకి ఆవు తినే పదార్థాలని మాత్రమే పెట్టండి. చెక్క, గడ్డి, శనగపిండితో చేసినటువంటి పదార్థాలు కొన్ని కొన్ని, అంటే శనగ అంటే ఈ శనగలు లాంటివి అంతే తప్ప మనము తినేటువంటి బిర్యానీలు, పానీపూరీలు, వడలు, బజ్జీలు, హాస్టల్లో మిగిలినటువంటి పాచిపోయిన పదార్థాలు అవన్నీ కూడా డ్రమ్ములలో తీసుకుపోయి ఆవుకు పెడుతున్నారు. అలా పెట్టకూడదు. అవి ఇచ్చేటువంటి ఆవు పేడ కాస్త మనిషి పేడలాగా తయారవుతోంది, మనిషి పెంటలా తయారవుతుంది. అటువంటి దుర్వాసన వస్తుంది. ఎందుకంటే మన తినే దాన్ని పెడితే ఇక్కడ అలా చేయకండి. అలాగే ఈరోజు అమ్మవారి ఉత్సవాలు చేసుకోవడం కనీసం ఈ పద్నాలుగు ఏడు ఇరవై నాలుగు నుంచి పదహారు ఏడు ఇరవై నాలుగు మధ్యలో అంటే మంగళవారం వరకు తప్పకుండా దీక్షలు ఉంటే పరిపూర్ణటువంటి వారాహి అమ్మవారి అనుగ్రహంతో విద్యాప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, ధనయోగము, ఆరోగ్యము, శత్రునాశనము, మిత్రలాభము, జన వశీకరణ శక్తి పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ వారాహి త్రిరాత్రి ఉత్సవంలో మీరు పాలు పంచుకుంటే అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి విశేషాలు మీకు చెప్తున్నటువంటి ఈ ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేసుకుందాం, పది మంది చేత సబ్స్క్రైబ్ చేద్దామని తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.